రక్తపు గుడ్డు, ఓ నా చిట్టి తల్లి, తల్లిదండ్రులు కామంతో నిన్ను కని పడేసినారు, ఎక్కడో పడేసినారు. ఓ నా రక్తంలో తడిసిన నా గుడ్డు, అమాసనాడు పుట్టిన నా బిడ్డ, అమాసనాడు పుట్టిన నా బిడ్డ, అమాసనాడు ఆడపిల్ల పుడితే ఆస్తి ఐశ్వర్యం కలిసి వస్తుంది అంటారు. కానీ ఆ రక్తపు మడుగులో ఇడిచి పెట్టినారు నా బిడ్డను. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనమ్మా ఓ లచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టేనమ్మో ఓ లచ్చ గుమ్మడి. సెత్తగంపలేసుకొని ఓ లచ్చ గుమ్మడి, సెత్తలను పడేయబోతే ఓ లచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డమొచ్చి, కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యబోకే ఓ లచ్చ గుమ్మడి. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనమ్మో ఓ లచ్చ గుమ్మడి. బట్టలల్లా చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బావిలా పడేయబోతే ఓ లచ్చ గుమ్మడి, గంగమ్మ అడ్డు కొంగు జాపి ఓ లచ్చ గుమ్మడి, దానమియే చెల్లె అందే ఓ లచ్చ గుమ్మడి. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి. పున్నమి నాడు ఓ లచ్చ గుమ్మడి, పుట్టకాడ పడేయబోతే ఓ లచ్చ గుమ్మడి, నాగన్న పడియ ఇప్పి ఓ నాగన్న, నాగన్న పడియ ఇప్పి ఓ లచ్చ గుమ్మడి, గొడుగు పట్టినాడే ఓ లచ్చ గుమ్మడి. ఆరివా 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 ఆరివా. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనమ్మో ఓ లచ్చ గుమ్మడి. గొడ్ల గింజ గొంతులేసి ఓ లచ్చ గుమ్మడి, గొడ్ల గింజ గొంతులేసి ఓ లచ్చ గుమ్మడి, ఊరిదీయబోయినాడే ఓ లచ్చ గుమ్మడి, పెదవులను అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, కిల కిల నవ్వెనమ్మా ఓ లచ్చ గుమ్మడి. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టెనమ్మో ఓ లచ్చ గుమ్మడి. ఆరివా ఆరివా ఆరివా.
పాలు ఇయ్యకుండా నేను ఓలచ్చ గుమ్మడి, పంతానికెళ్ళినాను ఓలచ్చ గుమ్మడి, పాలసేపులాను ఓలచ్చ గుమ్మడి, పాప నోట్ల పడినాయే ఓలచ్చ గుమ్మడి. ఆరివా, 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 ఆరివా. చెయ్యని పాపం ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ చెయ్యని పాపం ఓలచ్చ గుమ్మడి, మగ బిడ్డ చెయ్యని పాపం ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ ఎట్టా చేసే ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ ఎట్టా చేసే ఓలచ్చ గుమ్మడి. ఓ ప్రియమైన నా తల్లిదండ్రులారా, ఆడబిడ్డ పుడితే లక్ష్మీదేవిరా. ఆడపిల్ల మీకు అడుగడుగునా అన్నం పెట్టే ఆడపిల్ల, మిమ్ములను కన్నది కూడా ఒక ఆడది. ఓ నా తల్లిదండ్రులారా, అలాంటి ఆడదాన్ని ఇంటికి చేర్చి మొక్కండి. ఇలాంటి ఆడపిల్లలను సమాజంలో మనం ఎదిగేలాగా జీవిద్దాం. ఇల్లాలు లేని ఇంటి వెలుగు ఉండదు. ఆడది అంటే ఐశ్వర్యం. ఆడపిల్లలను బతకనిద్దాం. ఆడపిల్లను పురిటిలోనే చంపేయకుండా ఉండండి.